ప్రముఖ నిర్మాత సెవెన్ హిల్స్ సతీష్ తన పుట్టినరోజు సందర్భంగా తన తదుపరి సినిమా విశేషాలను మీడియాతో పంచుకున్నారు. గతంలో తాను తీసిన బట్టల రామస్వామి బయోపిక్, అందరి బంధువయ్య సినిమాలు తనకు మంచి పేరును తీసుకొచ్చాయని అన్నారు. ప్రస్తుతం రిలీజ్ కి Coffee with a Killer, Solo Boy సినిమాలు రెడీగా ఉన్నట్లు తెలిపారు. క్రైమ్ థ్రిల్లర్ గా కాఫీ విత్ ఏ కిల్లర్ సినిమా వస్తుందని, జీరో టు హీరో జోనర్లో సోలో బాయ్ సినిమా రెడీ అయిందని పేర్కొన్నారు.
తెలుగు ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నా ఎవ్రీ బర్త్డేకి ఒక అప్డేట్ ఇస్తుంటాం. అక్టోబర్ 23 మా డార్లింగ్ ప్రభాస్ బర్త్డే, నా బర్త్డే సేమ్ డే, వెరీ హ్యాపీగా ఉంటుంది. ఆ రోజు ఒక మా మూవీస్ నుంచి ఏదో ఒక అప్డేట్ ఇస్తుంటామండి. నేను గతంలో చేసిన బట్టల రామస్వామి బయోపిక్, అందరు బంధువయ్య మంచి నాకు ఐడెంటిఫికేషన్ తెచ్చినాయండి. అదేవిధంగా ఇప్పుడు రిలీజ్కి Coffee with a Killer and Solo Boy రెండు సినిమాలు రెడీగా ఉన్నాయండి. Coffee with a Killer RP Patnaik గారు డైరెక్షన్ చేశారు. దాన్ని త్వరలో మీ ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉందండి. అదేవిధంగా సోలో బాయ్, ఈ సోలో బాయ్ అనే సినిమా అంతా రెడీ ఉండి రిలీజ్ అనుకునే టైంకి మా హీరో గౌతమ్ కృష్ణకి Bigg Boss wild card entry రావడం వల్ల మళ్ళీ అతను బిగ్ బాస్లోకి వెళ్ళడం జరిగిందండి. అతను రాగానే రిలీజ్ డేట్స్ అన్నీ అనౌన్స్ చేసి, డెఫినెట్గా కంటెంట్ ఉంటే ఏ సినిమానైనా తెలుగు ప్రేక్షకులు బాగా ఆదరిస్తారు. నా గత సినిమాల మాదిరిగానే ఈ రెండు సినిమాల్లో కూడా మంచి కంటెంట్తో చేసాం. డిఫరెంట్ జోనర్స్, డిఫరెంట్ కమర్షియల్ కంటెంట్తోనే చేసాం. ఇప్పుడు సోలో బాయ్ అనే చిత్రంతో నవీన్ కుమార్ గారు అనే ఇంకో కొత్త దర్శకుడిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఈ సినిమాలు కూడా ప్రేక్షకులందరికీ ఖచ్చితంగా నచ్చుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Thank you media also.